గుడ్ ఈవినింగ్ ఏవిపి మన ఏవిపి దేశం టుడే వి ఆర్ విత్ మిస్టర్ ఫార్మర్ క్రికెటర్ నోయల్ డేవిడ్ సర్ సో టుమారో వి హ్యావ్ ఏ మ్యాచ్ విత్ ఎస్ఆర్హెచ్ అండ్ చెన్నై సూపర్ కింగ్స్ వి నో వి లైక్ టు నో అబౌట్ ప్రిడిక్షన్ అబౌట్ టుమారోస్ మ్యాచ్ వి ఆర్ విత్ నోయల్ డేవిడ్ సార్ సార్ యూ టెల్ మీ వాట్ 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 ఈస్ ద ప్రిడిక్షన్ టుమారో మ్యాచ్ యాక్చువలీ టుమారో మ్యాచ్ ఈస్ వెరీ క్రూషుయల్ మ్యాచ్ ఐ మీన్ వెరీ టఫ్ మ్యాచ్ ధోని ఈస్ ఆల్సో ప్లేయింగ్ వెరీ గుడ్ యూ ప్లీజ్ టెల్ మీ అబౌట్ ఎస్ఆర్ఎస్ టీమ్ సార్ టుమారోస్ మ్యాచ్ చాలా మంచిగా ఉంటుంది ఎందుకంటే బోత్ ద సైడ్స్ ఆ బ్యాలెన్స్డ్ వెల్ బ్యాలెన్స్డ్ మనం లాస్ట్ గేమ్లో హైదరాబాద్లో టూ సెవెంటీ సెవెన్ రన్స్ చేసినాం దట్స్ ద బిగ్గెస్ట్ స్కోర్ అది ఇంకొకటి ఏంటంటే ధోనిది ప్రెడిక్షన్స్ ఉంది ఈ ఇయర్ ధోనిది లాస్ట్ ఉంటుంది సో చాలా క్రౌడ్ కూడా వస్తుంది మన సపోర్ట్ కూడా ఉంటుంది ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఈజ్ దట్ ఎస్ఆర్ఎస్ ఈస్ నౌ షేపింగ్ అప్ ఇన్ టు గుడ్ సైట్ దే హ్యావ్ గుడ్ బౌలర్స్ దే హ్యావ్ గుడ్ బ్యాట్స్మెన్స్ లైక్ కాల్సన్ ఇస్ దే ద సౌత్ ఆఫ్రికన్ వికెట్ కీపర్ Um, we have seen him, how he bats, uh, you know, Makram is there, you know, Abhishek Sharma, everyone are, are, are getting runs. The first four, which last match they played, was awesome to see, you know, getting quick 50s and 18 balls, 37 balls, that was superb. But not to forget, Chennai Super Kings are the last year's last year winner, they were. Uh, they will look forward to regain the trophy and uh, being Dhoni's, uh, whatever people are talking about, Hopefully it shouldn't be because everyone loves Dhoni and we all pray that he still continues another two, three years. But ultimately everything has to come to an end. So hopefully uh, everyone thinks this year will be the last and uh, people will come to see Dhoni after that brilliant knock of 40-odd runs which he got, you know, last match, quick fire in that over. So it's going to be a very tough match. And I will look forward to beat SRH and move up more into the uh, uh, points table. మీరు చెప్పండి రేపు మ్యాచ్ ఎస్ఆర్ఎస్ వర్సెస్ చెన్నై ఉంది కదా మీరు మీరు కూడా హైదరాబాద్కి ఆడారు మీ సపోర్ట్ ఎవరికి ఇస్తారు చెన్నైకి ఇస్తారా లేదంటే హైదరాబాద్కి ఇస్తారా నా సపోర్ట్ క్రికెట్కు ఉంటుంది బికాజ్ ఐఎమ్ ఐఎమ్ ఎ న్యూట్రల్ పర్సన్ ఐ లవ్ క్రికెట్ అండ్ ఐమ్ ఎ ప్యాషనెట్ అబౌట్ మై క్రికెట్ సో ఓ ప్లేస్ ద బెస్ట్ క్రికెట్ ఐ విల్ సపోర్ట్ ద ఎస్ హైదరాబాద్ ఈజ్ మై ఈజ్ మై ఫేవరెట్ టౌన్ ఐ బిన్ బోర్న్ ఇయర్ ఐ బీన్ యూనో and you played for hyderabad, for hyderabad yes, right you played for hyderabad I played for the country so yes that that inner side that inner thing will always be there for hyderabad and uh, i will i know that whenever I have, uh, they, there's a four or a six i will clap for them okay uh, actually uh, tell me about uh, srh bowler sir uh, uh, tomorrow uh, and dhoni is coming uh, eight down ధోని గురించి కూడా కొంచెం మీరు ఆ ప్లేస్కి వచ్చి ఆడడానికి కారణం ఏమైనా ఉందా అంటే అంటే ఏదైనా ప్రత్యేక కారణాలు ఏమైనా ఉందా మామూలుగా అయితే ఫోర్త్ అవర్ ఫిఫ్త్ బ్యాట్స్మెన్గా వచ్చి ధోని ఆడేవాడు ద బోలర్స్ వీ హ్యావ్ మంచి బోలర్స్ ఉన్నాయా వీ హ్యావ్ గుడ్ బోలర్స్ హూ కెన్ రిస్ట్రిక్ట్ సైట్ అండ్ వి యా దిస్ ఈస్ టీ ట్వంటీ గేమ్ అని వీ హ్యావ్ టు థింక్ బికాస్ ఎనీ టైమ్ బౌలర్స్ కెన్ బి హిట్ అరౌండ్ ద పార్క్ బికాస్ హైదరాబాద్ వికెట్ ఈజ్ అ వెరీ గుడ్ వికెట్ టు బ్యాట్ so bowlers have little uh, chances to you know uh, bowl good bowl, this thing but uh, uh, not to forget that uh, they are doing a good job at present hopefully they continue tomorrow yeah as dhoni we always seen dhoni encourages youngsters and you know if you see the, fa the last two games before that when there was i think uh, eight balls to nine balls he could have easily sent jadeja but uh, you know he sent rizvi because <coughs> what i feel is he promotes cricketers and makes cricketers యంగ్స్టర్స్కి చాలా ఛాన్స్ ఇస్తారు యూనో షో టు షో కాస్ టాలెంట్ అండ్ దట్స్ దట్స్ ద మేకింగ్ ఆఫ్ ధోని బట్ అట్ ప్రెజెంట్ ది ఇండియన్ పబ్లిక్ అందరూ చూసినకి ఏం చూస్తారు అంటే ధోని నంబర్ ఫోర్ రావాలి నంబర్ ఫైవ్ రావాలి ఇంకో కొంచెం సేపు వికెట్లో ఉండాలి చాలా ఓవర్స్ ఆడాలి అని అంతా చూస్తున్నారు బట్ ధోని ఈస్ ధోని యూనో ఈ ఆల్వేస్ గివ్స్ ద ఒక ఆపర్చునిటీ అందరికి ఇస్తారు పోయి ఆడండి యానో ఒక మార్క్ చే మేక్ అ మార్క్ అండి సో దట్స్ ద స్వాట్ ధోనీ ఈస్ అండ్ నై థింక్ ధోనీ ఈజ్ డూయింగ్ దాట్ అట్ ప్రెజెంట్ బికాస్ ఈ నోస్ ప్రాబలీ దిస్ కెన్ బీ మై లాస్ట్ సో లెట్ మీ ప్రమోట్ యంగ్స్టర్స్ టెల్మీ టెల్ మీ అబౌట్ ప్యాట్ కామిన్స్ ప్యాట్ కమిన్స్ ఈజ్ ద యాక్చువలీ వరల్డ్ కప్ విన్నర్ క్యాప్టెన్ ఇప్పుడు ఎస్ఆర్ఎస్ క్యాప్టెన్ కదా ప్యాట్ కమిన్స్ క్యాప్టెన్సీ ఎట్లుంది మీ ఎస్ఆర్హెచ్కి ఐ మీన్ మన ఎస్ఆర్హెచ్కి చాలా ఈజ్ అ వెరీ డేరింగ్ క్యాప్టెన్ అండ్ అవుట్ స్పోకన్ గా చూస్తే వాడు ఏంటంటే ప్యాట్ కమ్స్ ఇన్ యూనో నో ఈస్ ప్లేట్ ఫర్ ద ప్లేట్ ఫర్ ఆస్ట్రేలియా అండ్ వీ నో వాట్ కేబిలిటీ బ్రింగ్స్ ఇన్ టూ క్రికెట్ ఓకే ఇఫ్ యూ రిమెంబర్ ద స్టేట్మెంట్స్ వాట్ హీ హెస్ గివెన్ బిఫోర్ ద వరల్డ్ కప్ యూనో దాట్స్ అ వెరీ బోల్డ్ స్టేట్మెంట్ అండ్ ఈజ్ గివన్ అనదర్ స్టేట్మెంట్ రీసెంట్లీ ఈవెన్ దట్ ఈస్ అ బోల్డ్ స్టేట్మెంట్ సో ఈజ్ నాట్ ఈజ్ ఫియర్లెస్ కదా ప్యాట్ ఒక ప్యాకేజ్తోనే వస్తారు ఈజ్ ఎక్ వెరీ గుడ్ కెప్టెన్ ఆస్ట్రేలియా కోసం చేసిండు వరల్డ్ కప్ గెలిచిండు దేస్ అ లాడ్ ఆఫ్ ద టాక్ అబౌట్ ఈస్ బోల్డ్నెస్ వాట్ ఈ బ్రింగ్స్ ఇన్ టు క్రికెట్ ఈస్ డిసిషన్ మేకింగ్ చాలా మంచి ఉంటుంది ఇన్స్టెంట్ డిసిషన్స్ ఉంటుంది యూనో ఈ మేక్స్ సమ్ మూవ్స్ విచ్ a captain thinks from not instant or so are thinking so he's a good captain which surprises as now after kane williamson i think kane also will miss kane with his batting but unfortunately everyone has to move ఆఫ్టర్ ఆఫ్టర్ వార్నర్ క్యాప్టెన్సీ ప్యాట్ కమీన్స్ క్యాప్టెన్సీ వార్నర్ కన్నా మంచిగా ఉంది అనుకుంటున్నారా లేదంటే వార్నర్ లాగానే ప్యాట్ కమిన్స్ కూడా క్యాప్టెన్సీ అనుకుంటున్నారా ఎవ్రీ వన్ హ్యావ్ ఎ డిఫరెంట్ వే ఆఫ్ లీడింగ్ లైక్ వార్నర్ హ్యాడ్ ఎ డిఫరెంట్ వే ఆఫ్ లీడింగ్ ఈ వాజ్ సక్సెస్ఫుల్ ప్యాట్ కమన్స్ ఇస్ జస్ట్ కమన్ హోప్ఫుల్లీ వాడు కూడా వచ్చి సక్సెస్ఫుల్ అవుతాడు కేన్ విలియమ్సన్ లీడ్ చేసిండు సన్ రైజర్స్కి ఈజ్ అ గుడ్ ఎవ్రీ కెప్టెన్ హాస్ ఎ డిఫరెంట్ వే ఆఫ్ థింకింగ్ how to lead a side especially a side uh, as i told that it they are a mixed breed of uh, cricketers in in uh, in sunrisers in every franchisee. you know they are seniors they are juniors so pat Cummins is doing a good job so let's see how he goes out. it's just new the uh, four three out of four matches hindi so inka only matches how he leads రేపు రేపు మ్యాచ్ వర్సెస్ చెన్నై ఉంది కాబట్టి రేపు ఎవరు విన్ అవుతారని మీరు అనుకుంటున్నారు డేవిడ్ గారు ఐ సైడ్ ఇట్స్ గోయిన్ బి బిగ్ స్కోర్ హై స్కోరింగ్ మ్యాచ్ బికాస్ మన వికెట్ మంచిగా ఉంటుంది బ్యాటింగ్ కోసం వస్తుంది టాస్ గెలిస్తే మనం వీ షూట్ బ్యాట్ ఎందుకంటే చేసింగ్లో చేసింగ్ ఏ బిగ్ స్కోర్ ఇఫ్ చెన్నై ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై గెట్స్ వన్ నైంటీ ఆర్ టూ హండ్రెడ్ యూనో చేసింగ్ యూనో విల్ బీ తోడ వాట్ ఐ కెన్ సే ఇస్ యూ నాట్ టఫ్ ఇఫ్ యూ గెట్ ఎ గుడ్ స్టార్ట్ నో ప్రాబ్లమ్ అండి ఓకే ఇఫ్ యూ గెట్ ఎ గుడ్ స్టార్ట్ ఆఫ్ సిక్స్టీ సిక్స్టీ ఇన్ సిక్స్ ఓవర్స్ విదౌట్ అ లాస్ ఆఫ్ వికెట్ వన్ లాస్ వికెట్ లాస్ సో అది నో ప్రాబ్లమ్ బట్ ఇఫ్ యూ లవ్లీ ఇఫ్ యూ గెట్ టూ త్రీ వికెట్స్ డౌన్ చేసింగ్ టూ హండ్రెడ్ దెన్ ఇట్ బికమ్స్ డిఫికల్ట్ సో ఐ ఫీల్ దట్ మనం బ్యాటింగ్ చేసి ఒక పెద్ద టోటల్ కొట్టే లైక్ టూ హండ్రెడ్ ఆర్ వన్ నైంటీ ఆ రన్స్ దెన్ పుట్ ద ప్ర ప్రెషర్ దమ్ క్విక్ వికెట్స్ మ్యాచ్ టెల్ మూ వన్ థింగ్ అబౌట్ హైదరాబాద్ ప్లేయర్స్ ఇన్ ఎస్ఆర్ఎస్ టీమ్ దేర్ ఇస్ నో వన్ ప్లేయర్ ఓన్లీ వన్ సింగిల్ ప్లేయర్ ఈస్ నాట్ ప్లేయింగ్ ఫర్ ఎస్ఆర్ఎస్ టీమ్ అది ఏంటి అసలు అంటే వాట్ ఈస్ ద ఇష్యూ వాట్ ఈస్ ద ప్రాబ్లమ్ ఇస్ దర్ ఎనీ ప్రాబ్లం విత్ ఎస్ఆర్ఎస్ టీమ్ ఆర్ హైదరాబాద్ ప్లేయర్స్ దిస్ హెస్ బీన్ యర్ ప్రాబ్లమ్ మనం ఆల్వేస్ విత్ ద హైదరాబాద్ ప్లేయర్స్ దో వన్ వీ కుడెంట్ ఫైండ్ ఎనీబడి ప్లేయింగ్ ఫర్ ఎస్ఆర్ఎస్ After uh, Deccan Chargers, when we had a lot of players playing for uh, Deccan Chargers, but I think uh, the players in themselves have to understand how, how, why are they are not there in in SRH or any franchise? Okay, this year we have uh, you know the youngster under-19 boy uh, Rao there. We have Tan, uh, Tanit Tagrajan in Punjab. So. దట్ డెంట్ మీన్ దట్ యూనో అదర్ ప్లేస్ షుడ్ బి లెఫ్ట్ అవుట్ దే ఆల్షో షుడ్ అండర్స్టాండ్ యూనో మనం ఎందుకు లేదు అక్కడ ఎస్ఆర్హెచ్లో ఏం లేదు లేదంటే ముంబై ఇండియన్స్లో లేదు వాట్ ఎవర్ ఉన్నది అక్కడ ఎందుకు లేదు ఆర్ వీ నాట్ డూయింగ్ వెల్ ఆర్ వీ నాట్ పర్ఫెక్ట్ ఎస్ లాస్ట్ టైం మనం ప్లేట్లో ఉన్నాం అది ఎవరు సెలెక్ట్ చూడదు ఆ ఇనింగ్ హండ్రెడా దే డోంట్ సి దట్ ఈనింగ్ బికాజ్ ఇట్ ఈస్ ప్లేట్ బట్ దిస్ ఇయర్ చాలా మంచి ఆపర్చునిటీ ఉంది ఎలైట్లో వస్తున్నాం We are going to be, go be in allied. light, their performance should be doubled. Then only selectors or the scout who comes and sees the match, they will notice you. But they will not notice you when you are playing the league matches, plate matches. That's the problem in Hyderabad. Uh, this thing. I think these youngsters should think. The problem is they don't want to grow. దే వాంట్ బీ ఇయర్ దే వాంట్ ప్లే దిస్ కైండ్ ఆఫ్ ఇదే మన మ్యాచెస్ ఆడి మనం హ్యాపీ ఉండాలి బట్ దే ఆర్ నాట్ థింకింగ్ ఆఫ్ ప్లేయింగ్ ఫర్ ఇండియా దే ఆర్ నాట్ థింకింగ్ ఆఫ్ ప్లేయింగ్ ఫర్ సౌత్ జోన్ దే డోంట్ వాంట్టు క్లైమ్ ద నెక్స్ట్ లెవెల్ సో వీ క్యాన్ ప్లేమ్ ద ఫ్రంచైజీస్ బ్లేమ్ ఆర్ ఓన్ సెల్ఫ్ మనం మనం మన ప్లేస్కి బ్లేమ్ చేయాలి వై ఆర్ దే నాట్ దే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ యూడ్ గారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సార్